Teja కిచెన్కు స్వాగతం సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను ఏం చేస్తున్నానో చూ చూడాలంటే మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. నేనైతే పచ్చి చింత పులుసు చేయబోతున్నాను. ఇది వెరీ టేస్టీగా ఎలా చేసుకోవాలంటే చాలా బాగుంటుంది, అసలు వెరీ టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడు ఇలానే చేసుకోవాలని అనిపిస్తుంది. మరి దీనికి కావలసిన పదార్థాలు ఇవన్నీ చూసేద్దాము. ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోవాలి. చింతపండు తీసుకొని ఈ విధంగా వాటర్లో వేసుకొని రెండుసార్లు కడిగి ఈ విధంగా చింతపండు నానబెట్టుకొని ఈ విధంగా అయితే తయారు చేసుకోవాలి. వాటర్ పోసి తయారు చేసుకొని పోసిన తర్వాత ఇందులోనైతే మనము ఉల్లిగడ్డ వేసేసుకుందాం. చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ వేసేసుకోవాలి వేసుకోవాలి. తర్వాత ఇందులో పచ్చిమిర్చి చిన్న కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకుందాము, చిన్న కట్ చేసుకున్న కొత్తిమీర. తర్వాత ఇందులో మనము తగినంత కారం వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ కారము, ఒక రెండు గ్లాసుల చింతపులుసుకు ఒకట హాఫ్ టీ స్పూన్ కారం అయితే వేసుకున్నాను. తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది ఎక్కువ పడుతుంది, పులుపు అనేది ఎక్కువ ఉన్నప్పుడు మనకు సాల్ట్ అనేది ఎక్కువ పడుతుంది, అందుకోసమని సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా దీనికి మంచిగా పట్టేటట్టుగా ఈ చింతపులుసుకు బాగా పట్టాలి. ఆ విధంగా దీన్ని అయితే మంచిగా ఇలా అనేసుకోవాలి. ఇందులో బాగా మిక్స్ అవ్వాలి. ఇలా అనుకున్న తర్వాత మనము దీన్ని పోపు అయితే వేసేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గంజి అయితే పెట్టేసుకుందాము. ఈ విధంగా గంజి అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని ఆయిల్ ఒక నాలుగు కొల్ల ఆయిల్ అయితే పోసుకున్నాను. కొంచెంగా కదా ఇది, అందుకోసమని కొంచెంగా పోసుకున్నాను. మీరు బాగా చేసుకుంటే బాగా ఆయిల్ పోసుకోవచ్చు. ఇందులోనైతే నేను ఆవాలు వేస్తున్నాను. ఆవాలు వేసుకోవాలి. తర్వాత మెంతులు మెంతులు వేసుకోవాలి.
అవి మంచిగా చిటపటలాడిన తర్వాత ఇందులోనైతే పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డ కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిగడ్డ కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత మనమైతే ఇందులో కొంచెం పసుపు వేసుకుందాము. మీరు బాగా కొంచెం పులుపు వద్దనుకుంటే ఇందులో కొంచెం చక్కెర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఆఫ్ చేసుకొని ఇందులో పోసేసుకోవడమే. ఇంతేనండి, మన చింతపులుసు Charu రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా చేశానో. స్టవ్ కూడా అక్కర్లేదు, ఒక పోపు వేసుకుంటే సరిపోతుంది. వెరీ టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా చాలా కొంతమంది పోపే కూడా చేసుకుంటారు, కానీ ఇలా పోపు వేస్తే చాలా బాగుంటుంది. చూసారు కదా చింతపులుసు Charu మీకు బాగా నచ్చిందని, పచ్చి చింతపులుసు Charu బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే tejakitchen like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.